రాష్ట్ర ప్రజలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కల్తీ రాజకీయాలను నమ్మే పరిస్థితుల్లో లేరని, ఒక్క జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనేందుకు ఇంతమంది ఏకమై వస్తున్నారని, జగన్మోహన్ రెడ్డి ఒక్కడు కాదని ప్రజలంతా ఆయనకు తోడుగా ఉన్నారని, రానున్న ఎన్నికలలో జగనన్న కోసం ప్రజలే కూటమికి బుద్ధి చెబుతారని ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. అనంతసాగరం మండలం ఆమనిచిరువెల్ల, వెంగంపల్లి, కొత్తూరు, ఇనగలూరు, దేవరాయపల్లి, బిట్వన్, దాపూరుపల్లి, గోగులపల్లి తదితర గ్రామాల్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని ప్రజల్ని అభ్యర్థించారు.
మీ బిడ్డ ఒక్కడే మన వైపున ఉన్నాడు. సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు మనసులు గెలిచావు. నీ పేరే బంగారు భవిత, అది ఎన్నడు జరగని చరిత. నీ నడకే ప్రజల కొరకు నువ్వు నిండు పున్నమి వెలుగా. విక్రమ్ రెడ్డన్నా, పేదోళ్ళ పెద్దన్నా, విక్రమ్ రెడ్డన్నా, విక్రమ్ రెడ్డన్నా, పేదల మనిషన్నా, విక్రమ్ రెడ్డన్నా, చిరునవ్వుల రూపమన్నా.
కానీ కలెక్టర్ బిల్డింగ్ పోవాలన్నా కానీ ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు కట్టిన కాలం బిల్డింగ్లు తప్ప మన ప్రభుత్వం కట్టిన మండే మన ప్రభుత్వాలు ఎవరు కట్టింది లేదు. ఈ మొదటిసారి ప్రతి గ్రామంలో కొత్త బిల్డింగ్లు కట్టించి మీ అందరికీ సేవలు అందించింది మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. బిల్డింగ్లు కూడా కట్టి మీ అందరికి పరిపాలన గ్రామ స్థాయికి తీసుకొచ్చారు. ఎక్కడా బయటికి పోకుండా ఒక్క రూపాయి లంచం లేకుండా ఈరోజు అన్ని ప్రభుత్వ సేవలు అందుతున్నాయంటే మన ముఖ్యమంత్రి గారు పెట్టిన వ్యవస్థ వల్ల వాలంటీర్ కానీ సచివాలయం కానీ ఇట్లాంటి రకరకాలుగా పెట్టి మీకెవ్వరికి అడుక్కునే పరిస్థితి లేకుండా తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. ఇవన్నీ మీరు గమనించాలి. గమనించి ఆయన హయాంలో ఏం జరిగిందో మీరు చూసుకోండి. ఒక పాఠశాల కానీ, ప్రభుత్వ పాఠశాల కానీ ఒక టాయిలెట్ లేకుండా పోయింది. ఆరోగ్యం బాగాలేకపోతే ప్రైవేట్ హాస్పిటల్కే మన గతి. ఇట్లాంటి వ్యవస్థలన్నీ తీసేసి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎంతో గొప్ప వ్యవస్థ తీసుకొచ్చారు. అందుకే ఆయన ఒక గొప్ప పిలుపిచ్చారు. పిలుపు ఏంటంటే, మీరు మీ సొంతంగా ఇంటికి పోయి మీ ఇంట్లో మీరు గమనించి మీ అకౌంట్ బుక్, మీ పాస్బుక్ తీసుకొని మీకు మంచి జరిగిందా లేదా, ఈ 5 సంవత్సరాలు మాత్రం మీకు మంచి జరిగుంటే అప్పుడు ఆయనకి ఓటేయమని చెప్పి ఆయన కోరుకుంటున్నాడు. ఎంత గొప్ప పిలుపదమ్మా, ఎంత ధైర్యంగా అయిపోయింది. ఒక సినిమా యాక్టరు, ఒక ఢిల్లీ బాబు అందరిని తీసుకొని వచ్చినారు, కానీ సరిపోట్ల. మన ముఖ్యమంత్రి ఒక్కడే, కానీ ఒంటరి వాడు కాదు. మీరందరూ ఆయన వెనకాల ఉన్నారు. తప్పకుండా ఆయన కోరుకున్నట్టు మీరందరూ ఆయన్ని 175 స్థానాలకి 175 స్థానాలు ఇస్తారని చెప్పి తప్పకుండా నమ్ముతున్నాను. అదేవిధంగా మనకి ఇక్కడ మనకి పోటీ చేసే నాయకుడు ఒక ఆయన ఈ మధ్య వచ్చినాడు, ఈ మధ్య వచ్చాడు, సంవత్సరం దాకా ఇక్కడే తిరుగుతూ ఉన్నాడు. కానీ మీ గురించి ఏం పట్టించుకోకుండా మీకు నీళ్లు కావాలన్నా కానీ ఒక మీటింగ్లో అడగకుండా, అది కూడా నీళ్లు రావడానికి కూడా ఆపడానికి ప్రయత్నించారు. సాగు నీళ్లు మనకి అందరూ రైతాంగానికి నీళ్లు వచ్చేది, నీళ్లు సోమశిల నీళ్లు ఆపడానికి ప్రయత్నించారు. అది ఆయన బుద్ధి. ఏంటంటే మీరు నష్టపోయినా పర్వాలేదు కానీ ఆయన రాజకీయంగా కొంచెం లబ్ధి పొందాలని ప్రయత్నించారు. అది మన ముఖ్యమంత్రి గారు ఈరోజు 6 టీఎంసీలు ఇచ్చి మనకి రక్షించి రైతులందరికీ ఈరోజు మంచి పంటలు పండి ఈరోజు చేతిలో కొంచెం ఆదాయం ఉందంటే ముఖ్యమంత్రి గారు ఈరోజు మనకి నీళ్లు ఇచ్చారు. కాబట్టి మీరు గమనించి మీ భవిష్యత్తులో, అంటే నేను కూడా ప్రతి ఇంటికి తిరుగున్నా, ప్రతి ఇంటికి వచ్చానమ్మా, గడప గడపకు వచ్చి మీ బాధలు ఏందనేది కనుక్కున్నా. ఆయన ఇప్పుడు అందుకు మీ అందరు గమనించి జగనన్ని తొందరగా గట్టి మెజారిటీతో గెలిపించమని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై.